Hi my dear friends, my dear masters and my dear gods. నా పేరు GEETHA TRIVENI, నేను కర్నూలు నివాసిని. తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ధ్యాన మహాయజ్ఞం మనమందరం కలిసి జరుపుకోబోతున్నాము. అందుకోసం మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మనమందరము పాల్గొనాలి. pmc channel ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కోసము జరుపుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞము, లోక కళ్యాణం కోసం జరుపుతున్నటువంటి మహాయజ్ఞము, ప్రపంచ శాంతి కోసం. ప్రపంచంలో ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. చిన్నారులు ఆకలితో అలమటిస్తున్నారు. మరి మనమందరం కలిసి చేసే సామూహిక ధ్యానము ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మరి అటువంటి యజ్ఞంలో మనమందరము పాల్గొని తీరాలి. లక్ష మంది యోగులతో కలిసి చేసే యజ్ఞము. లోకం కోసం మనం పని చేస్తే లోకేశ్వరుడు మన కోసం పనిచేస్తాడు. మరి మనమందరము అటువంటి గొప్ప కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. దిగ్విజయం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ పుణ్యంలో మనం కూడా పాలు పంచుకోవాల్సినటువంటి అదృష్టము మరి అరుదుగా వస్తుంది. మరి చక్కగా పాల్గొందాం. అందరికీ ఆ యొక్క దివ్య ధ్యాన యోగా ఆశీస్సులను అందరికీ అందిద్దాం.